Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మూడవ లక్ష్మీ గురువారం. aishwarya deepam వెలిగించండి. అఖండ ధనలాభం వంద శాతం లభిస్తుంది. మార్గశిర లక్ష్మీ వారాలు చాలా విశిష్టమైనవి. ఈ డిసెంబర్ నెలలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీ వారంగా పరిగణిస్తారు. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన గురువారం నాడు మూడవ లక్ష్మీ వారం వచ్చింది. కాబట్టి లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుందట. కాబట్టి గురువారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, aishwarya deepam ఎలా వెలిగించాలి, పాటించవలసిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా పోలుస్తారు కాబట్టి ఈ గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం వస్తుంది. ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకుండా తలస్నానం చేయాలి. ముఖ్యంగా లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తల వెంట్రుకలను దువ్వకూడదు, ముడి వేసుకొని ఉండాలి. లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ముందు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను శుభ్రపరిచి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించాలి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ రోజున లక్ష్మీ పూజను చేసేవారు విశేషంగా aishwarya deepam వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంటుంది. లక్ష్మీ వారాల్లో వెలిగించే ఐశ్వర్య దీపానికి ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది. aishwarya deepam అంటే ఉప్పుతో వెలిగించే దీపాన్ని aishwarya deepam అని అంటారు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఈ uppu deepam వెలిగించాలి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పావు కిలో కల్లుప్పు, ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ఈ ముగ్గు పైన ఒక పళ్ళెం కానీ విస్తారాకుని కానీ పెట్టుకోండి. స్టీలు పళ్ళాన్ని మాత్రం ఉపయోగించకూడదు. తరువాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత మూడు గుప్పిళ్ళ రాళ్ల ఉప్పును తీసుకొని ఈ పెద్ద ప్రమిదలలో పోయండి. ఉప్పును ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి, ఎవ్వరితోనూ మాట్లాడకూడదు. అప్పుడే మంచి ప్రతిఫలం లభిస్తుంది. తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు పైన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యలను గురించి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లలను ఉపయోగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ ఉప్పు దీపం వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించాలి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదివితే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లేదా కనకధార స్తోత్రం చదవండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. గురువారం ఉదయం ఇలా ఉప్పు దీపం వెలిగించి సాయంత్రం సమయంలో ఆ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసేసి ఎవ్వరి తొక్కను ప్రదేశంలో వేయండి. లేదంటే ఆ ఉప్పుని నీటిలో కలిపి సింక్లో పోయండి. ఈ గురువారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటిపై దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరం పైన కొంచెం కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.